నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. మీ అందరికి ఇప్పటికే అర్థమై ఉంటుంది, అసెంబ్లీలో ఓరా ఓరిగా వార్ నడుస్తూ ఉంది. ఓ పక్క బీఆర్ఎస్ నాయకులు, ఇటు కాంగ్రెస్ నాయకులు. దేని గురించి ఇలా అసెంబ్లీలో చర్చ జరుగుతుందంటే ఎక్కువ ఆటోల గురించి జరుగుతూ ఉంది. అది చూద్దాం అసలు ఏం జరుగుతుంది. ఇటు పొన్నం ప్రభాకర్, సీతక్క ఒక రేంజ్లో ఫైర్ అయినట్టు కనిపిస్తూ ఉంది. ఆటో వాళ్ళను ఆదుకుంటాం, వెలుగు పేపర్ ఎడిషన్ ఈవినింగ్ ఎడిషన్లో రావడం జరిగింది ఇప్పుడే. ఆటో వాళ్లకు 10 ఏళ్లలో ఎప్పుడైనా 1000 రూపాయలు ఇచ్చారా? మహిళలకు ఫ్రీ బస్ జర్నీ వద్దా? ఆర్టీసీని ఆగం చేసిందే బీఆర్ఎస్ నాయకులు. ప్రతిపక్ష తీరుపై మంత్రి పొన్నం ఫైర్. ఆటో వాళ్ళను ముందు పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. ఇదైతే చాలా దారుణం, సెంటిమెంట్ రెచ్చగొట్టే విధంగా ఈ బీఆర్ఎస్ నాయకులు ఇవాళ అసెంబ్లీకి వచ్చారు. ఎట్లా వచ్చారు అంటే అందరు ఆటోలు వచ్చారు, నాయకులు అంతా ఆటోలు రావడం జరిగింది. మీరు చూసే ఉంటారు, మీ అందరు తెలుసు. ఓ పక్క హరీష్ రావు, మరో పక్క మంత్రులు, మాజీ మంత్రులంతా, ఇటు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, సత్యవతి రాఠోడ్ కావచ్చు, ఇంకొక ఆయన ఉంటాడు, ఇక మీకు అందరికి తెలుసు, ఆయన యూట్యూబ్ స్టార్, ఆయన కూడా ఆటోలో రావడం జరిగింది. ఇంటికి పిలిపించుకొని ఆటోలో ఎక్కొచ్చిండు. మరి ఇవాళ హుజురాబాద్లో సమస్యలు బాగున్నాయి, మరి అక్కడైతే పట్టించుకుంటారు. పాపం దళిత బంధువులు, దళితులు, నాకు దళిత సోదరులు రోజు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న దళిత బంధు రావట్లేరు, మా ఎమ్మెల్యే అయితే ఓట్లు వేసుకున్నాడు, మా దళితులందరి బయట పడ్డాడు, ఇక్కడికి రానే రావట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక అది ఒకసారి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడు, మీకు కూడా చూపియాలా. ఇగో మాజీ మంత్రులంతా ఆటోల కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఇక చూడు, ఆటోలో పోతారు. ఊరిని ఇన్ని రోజులు ఆగిరా వీళ్ళు, ఇన్ని రోజులు ఆటోలు అక్కిర్రా వీళ్ళు, ఆటోలు పట్టించుకున్నారా? మొత్తం గాలినే, హెలికాప్టర్ మొత్తం కాళ్ళు కింద లేవు భూమి మీద, అది మొత్తం హెలికాప్టర్లో తిరుగుడే. వీళ్ళ సారు ktr సారు ఇవాళ వీళ్ళకి ఆటో సమస్యలు గుర్తుకొచ్చినాయట.
కొత్త స్క్రిప్ట్ మొదలుపెట్టారు.
మళ్ళీ కొత్త డ్రామా. వీళ్ళ పనే కాదు రెచ్చగొట్టుడే, మొత్తం ఏమున్నా రెచ్చగొట్టుడే వీళ్ళ పని కాదు. నేను ఒకటి అడుగుతున్నా, మొన్న ఒక వారం రోజుల క్రితం అసెంబ్లీ దగ్గర ఒక ఆటోను కాలబెట్టారు. అది ఎంత దారుణం అంటే మీరు చూసే ఉంటారు అందరూ. ఆటోకు అగ్గి పెట్టిర్రు. ఎవరన్నా ఆటో డ్రైవర్లు కానీ ఆటో ఓనర్లు కానీ ఆటోను కాలబెట్టుకుంటారా అండి? అగ్గి పెట్టుకొని కాలబెట్టుకుంటారా? ఆటో వాళ్ళకు ఉపాధి ఇస్తుంది, ఆటో వాళ్ళకు కన్న తల్లి లాంటి సమానం వాళ్ళకు. ఎందుకంటే డైలీ ఉపాధి ఆ ఆటో ద్వారానే వస్తుంది కాబట్టి ఏ ఆటో డ్రైవర్ అయినా ఓనర్ అయినా ఆటోకు మనం ఆటోకి ఎక్కుతున్నాం అంటే వాళ్ళు పొద్దున స్నానం చేసి ఆటోను మొక్కి ఎక్కుతారు ఎవరైనా. అలాంటి ఆటోను, కన్న తల్లి లాంటి ఆటోను కాలబెట్టుకుంటారా? ఈ దొంగ అన్నం పెట్టే ఆటోను ఈ దొంగ నాటకాలు కాకపోతే ఏమంటారండి?
అన్నం పెట్టే ఆటో.
ఇక వీళ్ళని ఏమని తిట్టాలి? వీళ్ళను ఎన్ని తిట్టినా తక్కువ. అయ్యో మా యూట్యూబ్ స్టార్ అని చెప్పినా కదా, ఇక చూడుర్రి, ఈ మా యూట్యూబ్ స్టార్ ఎన్ని వేషాలు పడతాను చూడుర్రి. అయ్యో బయటికి వెళ్తాను, ఇక చూడుర్రి,
ఏం సంగతి, ఎట్లున్నది మీ ఆటోల కష్టాలు?
విన్నారా ఏం సంగతి, ఎట్లున్నాయి మీ ఆటోల కష్టాలట. ఈయనకు ఆటోల కష్టాలు ఇవాళ గుర్తుకొచ్చినాయి. ఈయన ఎవరు తెలుసు కదా, కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డికి ఇలా గుర్తుకొచ్చినాయి. గడ దళిత సోదరులు హుజురాబాద్ కాడ రోజు ఫోన్ చేస్తారు నాకు, అన్న దళిత బంధు రాలేదు మాకు, ఫస్ట్ విడతనే వచ్చింది, సెకండ్ విడత రాలేదన్నా జర పట్టించుకోరన్నా. ఇలా మీటింగ్ వీణవంకల మీటింగ్ పెట్టుకున్నారట అందరు కలిసి. మా ఎమ్మెల్యే ఓట్లు మా ఓటు దళితుల ఓట్లు అన్నీ వేయించుకున్నారు, దళిత బంధు ఇప్పిస్తా అని చెప్పి కథ అవతల పడ్డాడు, ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడట ఈ సారు. తెలుసు కదా యూట్యూబ్ స్టారు కౌశిక్ రెడ్డి. ఈ కౌశిక్ రెడ్డి కథ గిట్టుంటుంది, ఇనూరు ఒకసారి ఇంకా
అసెంబ్లీలో
ఏమన్నాడు, ఏం రందిపడకూడదు.
మాట్లాడదాం. అసెంబ్లీలో ఈ ఆటో నుంచి సమావేశం స్టార్ట్ అయింది. నా ధైర్యం పడుకుని ఖచ్చితంగా మాట్లాడతా. చాలా బాధాకరం. నేను కూడా పేపర్లో చదివి పొద్దున్నే
మరి నీ దళిత బంధు గురించి మాట్లాడవా? ఇంకా హుజురాబాద్ రోజు పేపర్లు వస్తాయి, రోజు ప్రజావాణిలో పెట్టుకుంటారు, వాళ్ళ గురించి మాట్లాడవా? వాళ్ళు కూడా పేపర్లు వస్తుంది కదా, మరి వాళ్ళ గురించి వాళ్ళ సమస్యలు మాట్లాడినావా? వాళ్ళది కాదా సమస్య, వాళ్ళ గురించి మాట్లాడవా? ఇక చూడుర్రి.
21 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. అసలు మీరు ధైర్యపడుకుని ఖచ్చితంగా మీకు మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా మీ గురించి మేము అసెంబ్లీలో కూడా తప్పకుండా పోరాటం చేస్తాం.
నువ్వు మాట్లాడు అంటే ఇక దాంతో వేరే దాంతో నవ్వుతారు, కానీ అంత ఉత్తమ మాటలు ఉత్త కథ. అనవసరంగా వీళ్ళ మాటలు నమ్మకుర్రి. మళ్ళీ రైతుల విషయంలో కూడా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ మాటలు నమ్మకండి, ఎవరు రెచ్చిపోకండి. నాకు తెలిసి ఎవరు రెచ్చిపోరు కూడా. వీళ్ళేదో ఇవాళ రేవంత్ రెడ్డి అన్నారు,
జూనియర్ ఆర్టిస్టులు కృష్ణానగర్లు ఉంటారు. టీఆర్ఎస్లో ఒక జూనియర్ ఆర్టిస్టు ఆడేదో సమావేశానికి పోయిండంట, ఆడ ఆటో కనిపించిందంట, ఆటో ఎక్కి ఆటో రౌండ్ ఆఫీస్కి పోయిండంట. మళ్ళీ దాంట్లో మాత్రము లోపల కెమెరా పెట్టిరు అధ్యక్ష, ఆయన ఎక్కింది దిగింది షూటింగులు చేయడానికి. ఏంది అధ్యక్ష ఈ డ్రామా? ఏంది డ్రామా?
డ్రామా ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, వీళ్ళంతా పెద్ద కళాకారులు, వీళ్ళంతా మామూలు కళాకారులు కాదు.